Tenali municipal council సమావేశం కౌన్సిల్ హాల్లో శుక్రవారం ఉదయం జరిగింది. ఈ సమావేశంలో నీటి సరఫరా లేని త్రాగునీటి కొళాయిలపై వేస్తున్న టాక్స్ విషయంపై ఇరుపక్షాల సభ్యుల మధ్య వాదనలు జరిగాయి.
మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం శుక్రవారం ఉదయం మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ తాడిబెన్న రాధిక అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎజెండాలో ప్రతిపాదించిన అంశాలపై కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఈ సమావేశంలో చర్చకు దారితీసిన కుళాయి పంపులకు వేస్తున్న ట్యాక్స్ విషయంపై కౌన్సిల్ సభ్యుల మధ్య వాదనలు జరిగాయి. టీడీపీ కౌన్సిలర్ అన్నం పిన్నారావు మాట్లాడుతూ తన వార్డులో వేసిన కుళాయిల్లో వాటర్ సప్లై లేదని, సప్లై లేని కుళాయిలకు ట్యాక్స్ వేయటం సమంజసం కాదని మున్సిపల్ దోపిడీ చేస్తుందన్నారు. దీనికి వైసీపీ కౌన్సిలర్ తాడిబెన్న రామయ్య మాట్లాడుతూ నీటి సరఫరా లేని కుళాయిలకు ట్యాక్స్ వేయటం తమ టైంలో జరగలేదని, అది గతంలో జరిగిందని, దోపిడీ అనేది మీ టైంలోనే జరిగిందని అన్నారు. ఇంతలో చైర్పర్సన్ తాడిబెన్న రాధిక కలగజేసుకుని దోపిడీ అనటంపై అభ్యంతరం తెలియజేశారు. ఇంతలో టీడీపీ కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి కలగజేసుకుని ట్యాక్స్ వసూలు చేయటం తప్పు కదా అని అనటంతో సభ్యుల మధ్య వాదనలు జరిగాయి. ఈ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ శేషన్న మాట్లాడుతూ గతంలో కూడా ఇదే సమస్యపై చర్చ జరిగిందని, ఇందుకు సంబంధించి కమిటీ వేశానని, ఈలోగా కోడ్ రావడంతో ఆగిపోయిందని చెప్పారు. 6వ తేదీ తర్వాత దీనిపై సమగ్రమైనటువంటి నివేదిక ఇస్తానని కమిషనర్ చెప్పడంతో సమావేశం ప్రశాంతంగా ముగిసింది. ఈ సమావేశంలో మున్సిపల్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు వాటర్ ఛార్జెస్ కింద 4,700 రూపాయలు, 5,400 రూపాయలు వాటర్ ఛార్జెస్ కింద మా వార్డులో వచ్చింది అధ్యక్ష. అలాగే చాలామందికి వచ్చినాయి అధ్యక్ష. ఒక్క చుక్క కూడా వాటర్ ఇవ్వకుండా మన వాటర్ ఛార్జెస్ పన్నుల్లో కలిపి ఇవ్వడం ఏంది అధ్యక్ష? ఇది దోపిడీ కాదా? ఇది దుర్మార్గం కాదా? వాటర్ ఛార్జెస్ వసూలు చేయాలి అధ్యక్ష, కానీ ఒక చుక్క కూడా వాటర్ ఇవ్వకుండా వాటర్ వసూలు
దేశవ్యాప్తంగా కూడా ఇచ్చేది బాగానే ఉంటుంది. ఫస్ట్ సభ్యులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఇది పేదలకి 200 రూపాయలు బీపీఎల్ కుటుంబం కింద అమృత గ్రాంట్ అని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో నుంచి ఆ రోజున మరి 2005 అని చెప్తున్నాడు సోదరుడు, 2005 2009 మరి పూర్తి స్థాయిలో మనందరికీ తెలుసు. సరే, అయితే బీపీఎల్ కుటుంబాలకి గతంలో రెండు సార్లు కూడా ఒకసారి వచ్చి మరి
అధ్యక్ష ఒక్క చుక్క
ఈ దొంగ మాటలు ఈ మాట అనవసరం అని చెప్పి అధ్యక్ష, నేను ఖండిస్తున్నాను అధ్యక్ష.
ఏమంటారు అధ్యక్ష? ఏమంటారు అధ్యక్ష? అధ్యక్షుడు ఏమంటారు?
ఎవరు చెప్పండి?
ఇదే అధ్యక్ష.
ఇప్పుడు మా సభ్యులు అడిగిందండి, అతను అడిగింది ఏంది?
చెప్పండి.
వాడకుండానే మీరు బిల్లు వేస్తున్నారు, తీసుకుంటున్నారు. వాడితే బిల్లు వేసిన ఒక పద్ధతి, వాడకుండానే మనం పన్ను వేస్తున్నాం, వసూలు చేస్తున్నాం, దాన్ని ఏమంటారు? దోపిడీ అనక ఇంకేమంటారు అని అడిగాడు.
అయిపోయింది కదా అధ్యక్ష.
అయిపోయిందండి.
ఏదైతే ట్యాక్స్ వాటర్ చేంజెస్ రెండు కలిపి డిమాండ్ నోటీస్ ఇచ్చినటువంటి విషయం అయితే వాస్తవము.
తీర్మానం చేయాలి, వద్దని మేము
ఇది ఈరోజు కాదు, చాలా కాలం నుంచి ఉంది, ఇది జరుగుతూ ఉంది. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి ఇష్యూ అయితే కాదు. ఇది అమృత పథకంలో 200 రూపాయలకు కొలా ఇచ్చేటువంటి కార్యక్రమం 2015 నుంచి స్టార్ట్ అయింది. సో అయితే ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు సభ ముందు ఉంచుతాను, దయచేసి గమనించండి. మేము డిమాండ్ నోటీసులు ఇస్తున్నాం, కానీ మాకు వాటర్ చేస్తా ఆ కలెక్షన్స్ ఈరోజు దగ్గర దగ్గర 8,50,00,000 రూపాయలు డ్యూ ఉంది, అరియర్ ఉంది, అది రావటం లేదు. దాని గురించి ఎంత బోర్డు అయినాక ఏంటంటే పూర్తి వివరాలు మేము ముందు ఉంచుతాము. ఆ రోజు దీని గురించి కూలంకషంగా మీరు డిస్కషన్ చేసి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున సాధారణ సమావేశం నాలుగు అంశాలు ఆమోదించడం జరిగింది. అలానే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలా కమిషనర్ గారికి, అలానే మన కౌన్సిలర్స్ సభ్యులకి, అలా అధికారులకి, వీడియో వాళ్ళకి, విలేకరు వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి మన 40 వార్డుల్లో సమస్య ఏదైనా శానిటేషన్ పరంగా కానివ్వండి, రోడ్డు సమస్య కానివ్వండి, ఈ లైట్ల సమస్య కానీ ఏదైనా సరే మా దృష్టికి అనేది తీసుకువస్తే దాన్ని వెంటనే పరిష్కరిస్తాము. రాబోయే రోజుల్లో tenaliలో మంచి అభివృద్ధి మేము అందజేస్తామని కోరుకుంటూ.